అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. August పది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటుగా జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ మొహమ్మద్ తాజుద్దీన్ గారు, ఎస్టీ సెల్ చైర్మన్ శ్రవణ్ కుమార్ గారు, ఎస్సీ సెల్ చైర్మన్ అరుణ్ కుమార్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బీసీ సంఘ రాష్ట్ర నేత శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు గంగుల దిలీప్ గారు, రెహమాన్ గారు, ఆమీర్ గారు, సాగర్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు మీడియాతో మాట్లాడుతున్నారు.
కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
వారి మాటలను విందాం.
నాతో పాటుగా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ తాజుద్దీన్ గారు, అదేవిధంగా ఎస్టీ సెల్ ప్రెసిడెంట్ తరుణ్ నాయక్ గారు, ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ అరుణ్ గారు, అదేవిధంగా మాజీ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రెహమాన్ గారు, కాంగ్రెస్ నాయకులు చెన్నూరు రాజు గారు, గంగుల దిలీప్ గారు పాల్గొనడం జరిగింది. ఆనాడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్రలో భాగంగా బడుగు బలహీన వర్గాల సమస్యలను ప్రత్యక్షంగా వీక్షించి ఆనాడు మీరెంతో మీకంత అనేటటువంటి నినాదాన్ని తీసుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్లో మీరెంతో మీకంత, మేమెంతో మాకంత అనేటటువంటి నినాదంతోనే ముందుకెళ్ళి తదనంతరం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆలోచన నుంచి ఆచరణ వరకు ఒక సంవత్సర కాలంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మొదలుకొని ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సంవత్సర కాలంలో ఒక డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి కులజనన సర్వే చేసి అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని, విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కల్పించాలని ఆనాడు రెండు బిల్లులను, ఒకటి విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో నలభై రెండు శాతం బీసీలకు అవకాశం కల్పించాలని ఒక బిల్లు అయితే, రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని రెండవ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి దానిని కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపించడం జరిగింది. మొన్నటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేందుకు ఈ నెల ఆరవ తేదీన ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్లో ధర్నాకి పాల్గొనడం జరిగింది. ఉమ్మడి జిల్లాలో B C welfare and transport minister మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న, అదేవిధంగా I T and industrial minister Duddilla Sridhar అన్న, అదేవిధంగా S C welfare, S T welfare, minority welfare minister Adluri Laxman అన్న నేతృత్వంలో కరీంనగర్ జిల్లా నుంచి అందరం ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఆ ధర్నాలో పాల్గొని విజయవంతంగా ఆ ధర్నాను చేయడం జరిగింది. ఆనాడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఆమోదించి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి, ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత బీసీల పైన వీళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఈరోజు బయటపడుతుంది. ఈరోజు బీజేపీ నాయకులను చూసినట్టయితే ఒక మంత్రి బండి సంజయ్ కుమార్, మరొక మంత్రి కిషన్ రెడ్డి గారు. వీళ్ళు ఏమంటున్నారంటే, మీరు పంపించినటువంటి బీసీ రిజర్వేషన్లో మైనార్టీలను తీసేయండి, మేము ఆమోదింపించేస్తాం అని అనడం జరుగుతుంది. బండి సంజయ్ గారికి నేను ఒకటే సూచిస్తున్నా, ఒకటే ప్రశ్నిస్తున్నా, ఏంటంటే మీ యొక్క నాయకుడు అయినటువంటి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి స్వరాష్ట్రమైన గుజరాత్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో, అదేవిధంగా ఆర్ఎస్ఎస్కి కేంద్ర కార్యాలయమైనటువంటి మహారాష్ట్రలో, ఈ రాష్ట్రాల్లో మీ ప్రభుత్వమే కదా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రభుత్వంలో మీ బీసీ రిజర్వేషన్లో ఉన్నటువంటి ముస్లింలను తీసేయనండి, తీసేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నరేంద్ర మోడీ గారిని ముందు మీరు ఈ డిమాండ్ పెట్టండి. అంతేగాక ఓకే, అది బాగా దూరం ఉన్నాయి, అదంతా కూడా హిందీ ఇంగ్లీష్ సమస్య వస్తుంది నీకు అనుకున్నప్పుడు మన పక్క రాష్ట్రమే, మన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు మిత్రపక్షంగా పోవడం జరుగుతుంది టీడీపీ పార్టీతో, జనసేన పార్టీతో. అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించండి. మీరు బీసీలోకి వెళ్ళి ఉన్నటువంటి మైనార్టీలను తీసేస్తేనే మీతో పాటు మిత్రపక్షంగా కొనసాగుతాం, లేదంటే మీతో మిత్రపక్షంగా కొనసాగమని ఒకసారి మీ యొక్క డిమాండ్ను వాళ్ళ ముందు పెట్టండి. ఏదున్నా కూడా నేను ఒకటే విషయం, ఈ బండి సంజయ్ కుమార్ గారికి బీసీల పైన కావచ్చు, దళితుల పైన కావచ్చు, ఏమాత్రం ప్రేమున్నా కూడా, ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా నీవు ఒక బీసీ అయినవు కాబట్టే రెండు సార్లు కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎంపీగా ఎన్నుకోబడ్డావు, అదేవిధంగా మంత్రి కూడా కాబడినావు. నీకు ఏమాత్రం బీసీల పైన ప్రేమ ఉన్నా నువ్వు ఈ బీసీ బిల్లును ఆమోదింపజేసి నువ్వు ఈ బీసీల పైన ఈ యొక్క నీ యొక్క I mean అంటే నీ యొక్క వ్యక్తిత్వం ఏందో నువ్వు నిరూపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అంతేగాక ఈ బీసీలన్నా దళితులన్నా ఆనాడు గత సంవత్సరం డిసెంబర్ ఏడున నిండు రాజ్యసభలో ఆనాడు కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిస్తే ఆనాడు కూడా మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. అసలు నీ యొక్క ఉద్దేశం దళితులపైన అంబేద్కర్ గారి పైన ఏంది అని అంటే ఆనాడు కూడా నువ్వు సమాధానం చెప్పలేకపోయినావు. అదేవిధంగా ఈ యొక్క బీజేపీ నాయకుల పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగాన్ని రచించే సమయంలో ఆ రోజు అంబేద్కర్ గారు ఒక చిన్న ఆలోచన చేశాడు. ఏదైతే పురుషులతో పాటుగా సమాన అవకాశాలను మహిళలకు కేటాయించాలని ఒక సమావేశంలో తన యొక్క ఆలోచనను ఆ టేబుల్ ముందు పెట్టినప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ అనేటటువంటి వ్యక్తి ఢిల్లీలో ఉన్నటువంటి రామ్లీలా మైదానంలో అంబేద్కర్ గారి దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. దిష్టి బొమ్మను దహనం చేసినటువంటి వ్యక్తి యొక్క మీరు జయంతిలు వర్ధంతిలు జరుపుకునేటటువంటి నీచ చరిత్ర మీ యొక్క బీజేపీ నాయకులది. నేను బండి సంజయ్ గారికి ఒకటే చెప్తున్నాను, ఓకే ఇవన్నీ కూడా నీతో కాదు, ప్రశ్నించడం కాదు అనుకున్నప్పుడు నువ్వు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, ఏమున్నా కూడా తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఒక బీసీ మంత్రిగా నీ పైన ఉంది. అంతేగాక ఇది కూడా చేతకాకపోతే ఏం ఏమంటున్నా అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రజాప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల సంక్షేమం కోసం ఏడాదిన్నర కాలంలో లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత ఈ ప్రజాప్రభుత్వాన్ని. రైతులకు ఏ రాష్ట్రంలో లేని విధంగా మీ యొక్క ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేని విధంగా మేము మద్దతు ధర ఇస్తున్నాం. మద్దతు ధరతో పాటుగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తున్నాం. ఇవేమి కాదు, మేము ఏ ఆరు గ్యారంటీలతోనైతే ప్రజల ముందుకు వెళ్ళామో ఆ ఆరు గ్యారంటీలను అద్భుతంగా మేము చెప్పిన విధంగా, ఇచ్చిన మాట ప్రకారం చెప్పిన విధంగా ప్రతిదీ కూడా అమలు చేస్తూ చాలా అద్భుతమైనటువంటి పరిపాలన ఈ ప్రజాప్రభుత్వంలో జరుగుతుంది. అదేవిధంగా నువ్వు చెప్పు, నీ ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద నాయకులకు తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ప్రజాప్రభుత్వం చాలా అద్భుతమైన పరిపాలన చేస్తుంది. ఆరు గ్యారంటీలే కాదు, చెప్పిన విషయాలే కాదు, చెప్పని విషయాలను కూడా మేము సన్న బియ్యాన్ని కూడా దేశంలో ఏ రాష్ట్రం ఇయ్యని విధంగా మేము అందించడం జరుగుతుంది. నినాదం ఈ యొక్క కుల మత రాజకీయాలతోని రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తే ప్రజలందరూ కూడా అందరూ మీ యొక్క పనితీరును అబ్జర్వేషన్ చేస్తున్నారు. ఈ విధంగా వీళ్ళది ఈ విధంగా ఉంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులది ఇంకో విధంగా. ఆనాడు గడీల పాలనలో గడీల పాలనలో ధర్నా చౌక్నే లేకుండా చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
ఎప్పుడైతే ప్రజాప్రభుత్వం ఏర్పడిందో, ప్రజాప్రభుత్వం ఏర్పడగానే ఈ యొక్క ధర్నా చౌక్ను నిర్మించినటువంటి ధర్నా చౌక్ను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మా నాయకుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ధర్నా చౌక్ ఏర్పాటైన తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెల్లారితే పొద్దుతే ఆడికే పోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ కవిత గారిని చూసినట్టయితే ఆమె మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, బీసీల పైన ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఇక్కడ బిల్లు అనేది ఈ యొక్క బాల్ అనేది కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది. నువ్వు ధర్నా చేయాల్సినటువంటి అవసరం హైదరాబాద్లో అసలే లేదు. కాబట్టి బీసీల పైన నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు ఢిల్లీ పోయి జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నువ్వే కాదు, మీ పార్టీ నాయకుడు మీ నాన్నగారిని, అదేవిధంగా మీ అన్నగారిని, మీ బావగారిని వీళ్ళందరినీ ఒప్పించి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ ఢిల్లీ తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క నీ యొక్క చిత్తశుద్ధిని బీసీల పైన ఉన్నట్టుగా నిరూపించుకోవాలని నేను కవిత గారిని కోరుకోవడం జరుగుతుంది. Thank you.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuition housing board చౌరస్తా కరీంనగర్. మరిన్ని వార్తలు వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.